శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం శ్రీ శోభకృతునామ సంవత్సర ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడవ తారీఖున శ్రీ శోభకృతునామ సంవత్సర తెలుగు సంవత్సరాది ఉగాది ప్రారంభమవుతోంది. ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై మూడు నుంచి ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి దాదాపు ఈ సంవత్సర కాలాన్ని శ్రీ శోభకృతునామ సంవత్సర తెలుగు సంవత్సరాది అంటారు. ఈ సంవత్సర కాలంలో ఉన్నటువంటి ప్రధాన గ్రహాల గ్రహ గతుల రీత్యా సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే ఈ కాలం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా సింహరాశి అనగానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ మనం ఈ శుభ శోభకృతునామ సంవత్సర సంవత్సర ఫలాల్లో సింహరాశి వారికి ఏ రకమైనటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకైనా ఆదాయం చాలా బాగుంది, పద్నాలుగు, ఖర్చు రెండు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఈ సంవత్సర కాలంలో సింహరాశి వాళ్ళకి ఆర్థిక పరమైన అంశాల్లో తిరుగులేదు, చక్కటి లాభసాటిగా ఉంది, ఆదాయం అద్భుతంగా ఉంది, ఖర్చు దాదాపు లేనట్టే. కనుక మిగులు అనేటువంటిది ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉంటుంది. ఇక రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఇక్కడ కొంత ఇబ్బంది ఉంది. అదేమిటంటే ఈ సన్మానించే వాళ్ళకంటే కూడా చాటుగా మీకు రహస్య శత్రువులు ఏర్పడి మీ గురించి చెడ్డగా ప్రచారం చేయటం, మిమ్మల్ని అవమానించడానికి చూడటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూసేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య అధికంగా గోచరిస్తోంది. ఇక్కడ మనం గమనిస్తే సింహరాశి వారికి ఈ సంవత్సర కాలంలో శని సప్తమ స్థానంలో కుంభంలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖుల వరకు అంటే సగం భాగం వరకు గురుడు అష్టమ స్థానంలో ఉంటున్నాడు. తదుపరి భాగ్యస్థానంలో ప్రవేశించి సంవత్సరం అంతా కూడా సంచరిస్తూ అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నాడు. రాహు భాగ్యంలో ఉంటున్నాడు, తృతీయంలో కేతు ఉంటున్నాడు. ఇవి ప్రధాన గ్రహాల యొక్క గ్రహ సంచారం. ఇది ఈ సంవత్సరం సింహరాశి వారి మీద ఎలా పనిచేస్తుంది, ఏ రంగాల వాళ్ళకి అదృష్టాన్ని ఇస్తుంది, ఏ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఇబ్బంది పెడుతుంది, ఎవరికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడంలో భాగంగా మొట్టమొదటగా సింహరాశిలో ఉన్నటువంటి నటులకి, కవులకి, కళాకారులకి, సినిమా రంగం వాళ్ళకి, అలాగే మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఈ సంవత్సరం పేరు ప్రతిష్టలు మారుమోగిపోతాయి. ఆర్థికంగా కూడా అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. కనుక సినిమా రంగం వాళ్ళకి, మీడియా రంగం వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక రాజకీయ రంగంలో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకు కూడా చాలా బాగుంది. మీ యొక్క ఆవశ్యకతని మీ పార్టీ ప్రజలు గుర్తిస్తారు. మిమ్మల్ని మీరు పక్కకి వెళ్ళిపోయినా సరే బ్రతిలాడి తీసుకొచ్చి తగినటువంటి పదవులు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం ఏర్పడుతోంది. ఓవరాల్గా ఆలోచిస్తే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఏది పట్టినా బంగారంగానే ఉంది. ఇక మరి ఎవరికి బాగోలేదు అని అంటే ఒక్క రెండు మూడు రంగాల వాళ్ళకి బాగాలేదు. అదేంటంటే పత్తి, ఆయిల్స్, పెట్రోల్ బంక్స్, అలాగే ఎడబుల్ ఆయిల్స్, నూనెలు, plastic refinery, recycling units, small scale industries ఇటువంటి నడిపేటువంటి సింహరాశి వాళ్ళకి మాత్రం బాగోలేదు. వీళ్ళకి రుణబాధలు తప్పవు. వీళ్ళు చేసేటువంటి దాంట్లో వర్కర్ ప్రాబ్లం వస్తుంది, అలాగే ట్యాక్సేషన్ ప్రాబ్లం వస్తుంది, గవర్నమెంట్ నుంచి ఒత్తిళ్ళు వస్తాయి. ఈ ఈ రంగం వాళ్ళకి మాత్రం బాగోలేదు. మిగిలిన అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. అలాగే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్కి, లాయర్స్కి, ఇంజనీర్స్కి అద్భుతంగా ఉంది. మీ వృత్తిలో మీకు చక్కటి గౌరవం, గుర్తింపు, డబ్బు లభించబోతున్నాయి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం రావాల్సిన బకాయిలన్నీ వస్తాయి. ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు కూడా వస్తాయి. మరొక ముఖ్యమైన శుభవార్త ఏంటంటే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది జరుగుతుంది. కుదరటమే కాదు, వివాహం కూడా జరిగే యోగ్యత ప్రస్ఫుటంగా ఉంది. అలాగే ఎవరైతే గతంలో విడాకులు తీసుకుని పునర్వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళు కూడా ఈ సంవత్సరం గట్టిగా ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా మీకు కోరినటువంటి సంబంధాలు దొరుకుతాయి. మరొక ముఖ్యమైన మంచి పని జరగబోయేది సింహరాశి వాళ్ళకి ఏంటంటే ఎవరైతే పుత్ర సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నారో, సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అధిక శాతం వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా పుత్ర సంతానం కలిగే అవకాశం కూడా ఉంది. ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇక కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉన్నాయని చెప్పాము. వాటిల్లో ఒకటి ఏంటంటే అన్నీ బాగున్నా చేసేటువంటి వ్యాపారంలో టర్నోవర్ పెరుగుతుంది, అది బాగున్నా, అలాగే మీరు చేసేటువంటి వృత్తిలో పేరు ప్రతిష్టలు, కీర్తి, డబ్బు అన్నీ వెతుక్కుంటూ మిమ్మల్ని వస్తాయి, అది బాగున్నా ఏదో తెలియని భయం మిమ్మల్ని ఆవహించి ఉంటుంది. ఏ రకమైన నిర్ణయం తీసుకుంటే ఏమి ఇబ్బంది వస్తుందో అని అప్పుడప్పుడు మానసికంగా ఆందోళనకి గురవుతారు. అయితే ఇది బయటికి కనపడకుండా మాత్రం మెయింటైన్ చేస్తారు.
ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. కనుక ఈ సంవత్సరం మీరు చేయవలసిందల్లా సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలని సందర్శించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తగిన శాంతి పరిహార క్రియలను జరిపించండి. అలాగే మీ వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కూడా రాహుకేతువులకు సంబంధించిన ప్రత్యేక శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇక మిగిలిన గ్రహగతులను బట్టి కూడా చూస్తే ఓవరాల్గా ఏ రంగంలో వాళ్ళకైనా బాగుంది. నేను ఇందాక చెప్పినట్లుగా మీ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం పట్టుదల, ధైర్యం, ఆత్మవిశ్వాసం, కార్యదీక్ష ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయి. ఏ పని మొదలుపెట్టినా సూటిగా, ముక్కు సూటిగా వెళ్తారు, మంచి కార్యదీక్షతో వెళ్తారు, ఏమాత్రం వెనుకడుగేయకుండా ధైర్యంగా ముందంజ వేస్తారు. వేసినటువంటి ప్రతి పనిలోనూ సక్సెస్ అవుతారు. ఇటువంటి శుభ ఫలితాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగు ఆరెంజ్ రంగు, అంటే కాషాయం రంగు బాగా కలిసి వస్తుంది. అలాగే అదృష్ట వారాలుగా ఆదివారం, మంగళవారం అని చెప్పవచ్చు. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఒకటి. అంటే మీకు ఉండేటువంటి వాహనాలు కాషాయం రంగు ఉండేటట్లుగా చూసుకోండి. లేదంటే పసుపు రంగు ఉన్నా కూడా పర్వాలేదు, అవి మీకు అదృష్టాన్నే ఇస్తుంది. అలాగే బండి కానీ కారు కానీ ఈ రంగులు ఉండేటట్లయితే వాటి మీద చేసేటువంటి ప్రయాణాలు మీకు అదృష్టాన్ని ఇస్తాయి. వాటి టోటల్ కనుక కూడేటట్లయితే ఒకటి వచ్చేటట్లయితే అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే కుదిరితే మీ మొబైల్ నెంబర్ కూడా టోటల్ కూడేటట్లయితే ఒకటి వచ్చేటట్లుగా చూసుకోగలిగారు అనుకోండి, అది మీకు అత్యంత అదృష్టాన్ని ఇచ్చే అవకాశాలు తప్పనిసరిగా ఉంటాయి. అలాగే ప్రముఖుల్ని కలవాలన్నా, రాజకీయ నాయకులైతే వాళ్ళ పార్టీ పెద్దల్ని కలవాలన్నా, అలాగే ఈ పెద్ద ఈ పిల్లలకి సంబంధించినటువంటి అలాగే ఈ పిల్లలకి సంబంధించినటువంటి విషయాల్లో వివాహ ప్రయత్నాలు చేయటానికి బయలుదేరాలన్నా, వ్యాపారంలో అయితే నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్నా ఆదివారం కానీ మంగళవారం కానీ మొదలు పెట్టండి. అయితే ధన సంబంధమైన విషయాల్లో మాత్రం మంగళవారం నాడు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆర్థిక లావాదేవీలను జరిపించుకోవద్దు. వీటి వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది, ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం అవుతుంది. మీకు సహజంగానే ఉండేటువంటి కొంత ఆవేశపూరితమైనటువంటి కోప స్వభావం వల్ల, అనవసరమైన పట్టుదలకి పోవడం వల్ల మంగళవారం కనుక డబ్బిస్తే ఆ డబ్బు నష్టపోవటమే కాకుండా కోర్టు కేసులు, గొడవలు అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. కనుక ఈ ఈ పొరపాటుని పొరపాటును కూడా చేయవద్దు. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా కనీసం బంగారం రింగునైనా చైన్ అయినా మీ ఆర్థిక స్థితికి తగ్గట్లుగా మీరు ధరించగలిగేటట్లయితే ఈ సంవత్సరం గురువు యొక్క అనుగ్రహం బాగుంది గనక, గురువు యొక్క లోహం బంగారం గనక మీరు ధరించగలిగితే గురువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి రంగు నలుపు కనుక మీ వాహనాలు రంగు నలుపు ఉండకుండా చూసుకోండి. అలాగే మీరు నల్లటి దుస్తులు కూడా వీలైనంత వరకు ధరించవద్దు.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వ్యతిరేక ఫలితాలు ఇచ్చేటువంటి వారం శనివారం కనుక ముఖ్యమైన పనులు మాత్రం శనివారం ప్రారంభించకుండా ఉండేటట్లు చూసుకోండి. ముఖ్యుల్ని కలవటం కూడా శనివారం కాకుండా చూసుకోండి. ఒకవేళ మీకు ఆల్రెడీ కొత్తగా కొనుగోలు చేయాలంటే మంచి రంగులు చూసి సెలెక్ట్ చేసుకోగలుగుతారు, నెంబర్ సెలెక్ట్ చేసుకోగలుగుతారు. ఒకవేళ ఒకవేళ మీకు ఆల్రెడీ నలుపు రంగు వాహనం అలాగే టోటల్ ఎయిట్ వచ్చేటువంటి వాహనం కనుక ఉండేటట్లయితే మీరు అధైర్యపడవద్దు. మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో శనివారం నాడు వాహన పూజ జరిపిస్తండి జరిపించండి. అప్పుడప్పుడు అలా జరిపిస్తూ ఉండేటట్లయితే మీకు దాని నుంచి ఆ ఇబ్బందులు రాకుండా పోతాయి. అలాగే మీరు పూజించవలసినటువంటి దైవం శ్రీరాముడు. రామ మందిరాన్ని నిర్మించండి, దర్శించండి, రామ మందిరానికి సంబంధించిన విరాళాలు ఇవ్వండి. మీరు రామ మందిరానికి ఎంత చేస్తే మీ జీవితంలో అంత ఎదుగుదల బాగుంటుంది. కనుక సింహరాశి వాళ్ళు నేను చెప్పిన పరిహారాలని పాటిస్తూ చక్కగా తగిన శాంతిక్రియల్ని జరిపించుకోవడం కనుక చేస్తే ఈ సంవత్సరం అన్ని రాశుల్లోకెల్లా సింహరాశి వాళ్ళకే బాగుందని చెప్పొచ్చు. అలాగే ఈ మఖా నక్షత్రం ఇందాక చెప్పాం, మఖా పుబ్బ ఉత్తర మూడు నక్షత్రాలు ఉంటాయని చెప్పాం. మఖా నక్షత్రం సింహరాశి వాళ్ళకి మాత్రం శుభాశుభ మిశ్రమంగా ఉంది. కార్యసాధన అనేటువంటిది జరుగుతుంది, నూతన ప్రాజెక్ట్స్ ప్రారంభించడం జరుగుతుంది. కాకపోతే కొంచెం వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ప్రయాణాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మఖా నక్షత్రం సింహరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కొంచెం ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. ఇక పుబ్బా నక్షత్రం వాళ్ళకి మాత్రం జీవితంలో అభివృద్ధి పథంలో దూసుకు వెళతారు, ధనలాభం బాగుంది. పుబ్బా నక్షత్రం సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి అంటే ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదం సింహరాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమంగా ఉంది. వీళ్ళకి వచ్చేటప్పటికి స్త్రీ లాభం అంటే స్త్రీల వల్ల లాభం, అలాగే స్త్రీల వల్ల కలిసి రావటం, స్త్రీ మూలక సహాయం లభించడం అనేటువంటిది జరుగుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో మీకు మించినటువంటి రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి రావటం, వ్యాపార విస్తరణ కోసం రుణాలు చేయాల్సిన పరిస్థితులు రావటం, బ్యాంకు లోన్స్కి అప్లై చేయటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ అధిక శాతం బాగుంది. కనుక సింహరాశి వాళ్ళు ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా సరే మరి ముఖ్యంగా రామ సేవ చేయండి, రామనామం జపించండి, రామ మందిరాన్ని దర్శించండి. ఇలా గనక చేయగలిగితే ఈ సంవత్సరం మీకు ఎదురులేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని తగిన పరిహార క్రియలను పాటించి సింహరాశి వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.